Welcome to RR99 news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో ఘనంగా నిర్వహించారు. బెల్లంపల్లి పురపాలక సంఘంలో మున్సిపల్ చైర్మన్ జక్కుల శ్వేత ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలలో బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అదేవిధంగా బెల్లంపల్లి పట్టణంలోని ఆర్డీఓ, ఎంఆర్ఓ కార్యాలయాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ హరికృష్ణ జాతీయ జెండాను ఆవిష్కరించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ కేవై ప్రసాద్ జాతీయ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులను అధికారులు అందజేయడం జరిగింది. పట్టణంలోని జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో ప్రాంగణంలో జడ్జి ముఖేష్ జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాలాపన గావించారు. పాత బస్టాండ్ నుండి కాంటా చౌరస్తా వరకు విద్యార్థులు మహనీయులు పేర్లు పలుకుతూ భారీ ర్యాలీని తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, అధికారులు మాట్లాడుతూ ఎంతోమంది అమరులు త్యాగాల ఫలితమే భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందన్నారు. మహనీయులు త్యాగాలను స్మరించుకోవాల్సిన రోజు ఆగస్టు 15 అని తెలిపారు. మహనీయులు అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నత స్థాయికి ఎదగాలని విద్యార్థులకు సూచించారు.
जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा. जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे। जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा. जनगण मंगलदायक जय.
దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఎంతోమంది అమరవీరుల త్యాగాలని ఈరోజు మనం వాళ్ళ ప్రతిఫలాలను పొందుతున్నాము. గత 77 సంవత్సరాలుగా భారతదేశం ఎంతో అభివృద్ధి చెందింది. ఇంకా ఇలాగే ప్రతి పౌరుడు కూడా తమ వంతు కృషి చేస్తూ, తమ బాధ్యతలు, తమ హక్కులు కరెక్ట్గా నిర్వహిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
కోసం ఈరోజు మనకందరికీ స్వాతంత్రం దొరికింది. దాదాపు 78 ఏళ్ల కింద సీనియర్ నాయకులందరూ కష్టపడి మన భారతదేశానికి స్వతంత్రం ఇప్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఇప్పుడు జనాలందరూ మొత్తం భారతదేశంలో స్వేచ్ఛగా పూర్తిగా మంచి మనసు పూర్తిగా పనిచేసుకుంటున్నారు. వాళ్ళందరికీ ఎల్లకాలం సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ మన బెల్లంపల్లికి ప్రత్యేకంగా ప్రజలందరికీ మళ్ళొకసారి నేను మనవి చేసుకుంటున్నా. మనకు మంచి రోజులు వస్తున్నాయి. పెద్దలు రేవంత్ రెడ్డి గారు, సోనియమ్మ తల్లి ఇచ్చిన గ్యారంటీల గురించి కూడా మనం అన్ని పనులు చేసుకొని మన ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్లో ఇవాళ నేను మళ్ళొకసారి కోరుకునేది ఏంటంటే మన బెల్లంపల్లికి అభివృద్ధి చేసుకుందాం, అందరితో కలిసికట్టి పని చేసుకుందామని మళ్ళీసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.